లోపలికా? లోపలికి లోపలికి మెల్లగా మనం బోనాలు స్టార్ట్ చేసుకొని లోపలికి పోదాము ఊర్లోకి. అందరు నడువురి నడువురి ముందరికి నడువురి.
మరి ఈరోజు మా అది వీరుగోలు పట్టుకొని వాళ్ళు నాట్యం చేసుకుంటూ గొజ్జుల నర్సారెడ్డి గారు, దుమాల ప్రసాద్ గారు, దోర్నాల రాజిరెడ్డి గారు, దోర్నాల సుభాష్ రెడ్డి, దుమాల రామచందర్, బేతి శ్రీనివాసరెడ్డి, భట్ల అశోక్, బేతి గంగయ్య, కతరాజు శ్రీన్, అరికప్పుల గంగాధర్, దారాదుల సాయిలు, సల లింబయ్య, షేక్ మక్బూల్, మన పోషాగౌడ్ ఎక్స్ఎంపీటీసీ, మరి అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాల పెద్దలు, వీడీసీ సభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి మన ఉప సర్పంచ్ గారు, అందరూ వార్డు మెంబర్లు అందరూ కూడా, మా గ్రామ గ్రామ డ్వాక్రా మెంబర్లు, మా అక్కలు చెల్లెళ్ళు, గ్రూప్ లీడర్లు, అందరి నాకు నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆశా వర్కర్లు కూడా ఉన్నారు, అంగన్వాడీ వర్కర్లు కూడా ఉన్నారు ఇక్కడ. ఇవాళ ఎక్కువ మాట్లాడదలుచుకోలేను, ఎందుకంటే ఇంకో రెండు గ్రామాలు పోవాలని. ఒక రెండు మూడు పనులు మిగిలిపోయాయి ఇక్కడ. ఆ పనులు ఏంటంటే మన ఎప్పుడైతే దర్పల్లి మండలి గ్రామాన్ని చేర్చినాం, చేర్చిన తర్వాత మన దర్పల్లి నుంచి రేకులపల్లి రోడ్డు శాంక్షన్ చేసినారు. కానీ మధ్య దాకా వచ్చి ఫారెస్ట్ వల్ల ఆగిపోయింది. ఫారెస్ట్ క్లియరెన్స్ కోసం రాసిన మనం క్లియరెన్స్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా దాని మిగతా పనులు కూడా మంజూరు చేయించి రోడ్డు పూర్తి చేస్తామని మనం చేస్తుంది అందరికీ. ఒక మూడు నాలుగు నెలల ఆ రోడ్డు క్లియర్ చేసి మీకు రోడ్డు అందించే విషయంలో ముందుంటారని తెలియజేస్తున్నాను. రెండో విషయం ఏంటంటే, మరి ఈరోజు వస్తూ వస్తుంటే దుబ్బాకులు కూడా అడిగి నన్ను, సార్ అన్ని గ్రామాలు డబ్బులు రోడ్డు అయినాయి, మా గ్రామంకి ఎందుకు కాలేదు? నేనేమంటున్నా, దర్పల్లి నుంచి అటు పక్క మొత్తమైనాయి, దర్పల్లి నుంచి అటు పక్క వన్నాజిపేట కానీ, గడుకోలు కానీ, తుంపల్లి కానీ అవన్నీ కూడా అయినాయి. నేవనంది కానీ రావట్లే రావట్లేదు కాదు కానీ సిరికొండ అయినాయి, చిమన్పల్లి అయింది, మరి అదేవిధంగా తుంపల్లి మన పోతులు దాకా అయినాయి. కానీ కావాల్సింది ఒకటే ఏంటంటే ఒకటే రోడ్డు, ఒకటే మన కురట్పల్లి నుంచి మన పోతులు గుట్ట దాకా వయా మరి ఇక్కడ దుబ్బాక్ రేకలపల్లి మీదుగా తులగరికి వెళ్ళి మనం రావాలి, మైలారంకి వెళ్ళి. ఇది నేను గెలవగానే ఇమీడియట్గా ఒకటే ఉంది పెండింగ్ కాబట్టి తప్పకుండా డబుల్ రోడ్ కూడా ఆరు నెలల్లో శాంక్షన్ చేసి మీకు టెండర్ తెప్పించి ఇమీడియట్ వర్క్ స్టార్ట్ చేస్తాను. నాకు అదే రెండు బాధలు, వేరేం లేవు. అదొకటి. తర్వాత మెయిన్ రోడ్ నుంచి మరి హనుమాన్ టెంపుల్ దాకా రోడ్డు బాగాలేదు. నేను వస్తూ వస్తూ ఉన్నా దుబ్బ కొట్లాడుతుంది, మరి తప్పకుండా ఆ రోడ్డు కూడా చేసే ప్రయత్నం చేస్తాను. మీరు ఏంటంటే మరి పెడదాం పెడదాం మరి ఇంతకుముందు చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నేను కూడా ఉంటే గతంలో. నా తర్వాత కూడా పదిహేను వేరే వాళ్ళు వచ్చారు. వేరే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏం పని చేయలేదు ఈ ప్రాంతంలో. నేను వచ్చిన తర్వాత కొంచెం జరిగినాయి మనకు సబ్స్టేషన్ కానీ, మన దర్పల్లి రోడ్ కానీ, ఆ తర్వాత మన వాటర్ డ్రింకింగ్ వాటర్ కానీ, సీసీ రోడ్లు కానీ ఇవన్నీ. కానీ కొన్ని కాందలు ఒక రెండే పనులు కాబట్టి అవి కూడా తప్పకుండా చేపిస్తా తొందరగా. మరి మూడో విషయం ఏంటంటే, ఈ గ్రామంలో దాదాపుగా ఒక ఆరు వందల పెన్షన్లు వస్తాయి. ఇక్కడ ఆరు వందల పెన్షన్లలో రెండు వందల ముప్పై పెన్షన్లు బీడీ కార్మిక సోదరి మళ్ళీ అదనంగా ఇంకా కొంతమంది పిఎఫ్ ఉంది కానీ వాళ్ళకు శాంక్షన్ రాలేని బాధ కూడా ఉంది వాళ్ళకు. మొన్న ముఖ్యమంత్రి గారు డిచ్పల్లి అసెంబ్లీ చెప్పిండు ఆయన, కొంతమంది పిఎఫ్ ఉండి కూడా కట్ ఆఫ్ డేట్ వల్ల పెన్షన్ రాలేదు కాబట్టి కట్ ఆఫ్ డేట్ ఎత్తేస్తా, ఆ తర్వాత ఒక వన్ టూ మంత్స్లో వాళ్ళకు కూడా ఏదో బీడీ కార్మికులకు పెన్షన్ రాలేదు వాళ్ళకు కూడా మూడు వేలు రూపాయలు ఇస్తారని కూడా ఆయన హామీ ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. తప్పకుండా మీకు మిగిలిన వాళ్ళు కూడా వచ్చి ఏర్పాటు చేస్తా. అదేవిధంగా కొంతమంది ఇళ్లలో పెన్షన్లు అసలు లేవు. పెన్షన్ లేని వాళ్ళకు కూడా ఏ ఇంట్లో పెన్షన్ లేదో ఒక పెన్షన్ ఆ ఇంట్లో ఒక మహిళకు మూడు వేల పెన్షన్ కూడా ఇచ్చి ఇప్పించి ఏర్పాటు చేస్తారు. ఇకపోతే ఉన్న వల్ల మరి ఇళ్ల నిర్మాణం, ఇళ్ల నిర్మాణంలో మనం చాలా వెనుకబడి ఉన్నాం మనం. ఎందుకంటే మనకు కొద్దిగా పద్నాలుగు వందల ఇళ్ళే వచ్చినాయి, తర్వాత మూడు వేల ఇళ్ళు వచ్చినాయి మన గృహలక్ష్మి కింద. వాటి అన్ని గ్రామాలకు కూడా పంపిణీ చేసిన నేను. ఈ గ్రామంలో కూడా ఎన్ని వచ్చినాయి? ఈ గ్రామంలో ఎన్ని? నలభై ఐదు ముప్పై ఐదు వచ్చినాయి. ముప్పై ఐదు కూడా మీకు ఆర్డర్లు వస్తాయి. మీకు ఒక్కొక్క జాగా ఉన్న వాళ్ళకు, ప్లాట్ ఉన్న వాళ్ళకు ఇచ్చినాం మేము మూడు లక్షల రూపాయలు.
మనం పాత్ర కూడా మన పది పదో పదకొండు
ప్లాట్ కూడా ఎన్ని ఇచ్చాం మనం? పది పదకొండు ప్లాట్లు ఇచ్చాము. తర్వాత జోడింపల్లి ఉంది. మరి ఇరవై ఎనిమిది ఇండ్లు ఇచ్చినాం ఇక్కడ. ఎలక్షన్ తర్వాత స్టార్ట్ కూడా అవుతాయి. మరి ఇంకా దాదాపుగా ఎవరికైతే ప్లాట్లు లేకుండా ఇల్లు లేకుండా వాళ్ళకు కూడా ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే, నేను అడిగిన వారికి, సార్ మా ప్రాంతాలు చాలా వెనుకబడ్డ ప్రాంతాలు, ఎస్టీస్ ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, వాళ్ళకు కూడా చాలా మందికి ఇల్లు లేవు సార్. మా కాన్సెప్ట్ మీరు గెలవగానే మరి ఒక వెయ్యి పదివేలు ఇల్లు కావాలని చెప్పాను నేను. పదివేలు ఇల్లు ఇస్తాను కూడా వారు హామీ ఇచ్చింది. కాబట్టి అవి రాగానే తప్పకుండా రేకులపల్లి కానీ ఇతర గ్రామాలకు కూడా తప్పకుండా ఇల్లు కూడా అదనంగా ఇచ్చి ఏర్పాటు చేస్తాను మనం చేస్తున్నా. మరి అదే విధంగా గ్రామంలో చూస్తున్నాం మనం, తెలంగాణ రాకముందు ఎట్లా ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లా ఉంది. తెలంగాణ రాకముందు కరెంటు తిప్పలు బాగుండే మనకు. కాంగ్రెస్ పార్టీ హయాంలో కరెంటు పరిస్థితి ఎంత అధ్వానంగా ఉండే అంటే రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు ఒక్కోసారి రాకపోతుండే, వచ్చినా బటన్ వేస్తే పారపోతున్న నీళ్లు పొలాల దాకా. అలాంటి పరిస్థితి మనం ఎదుర్కొన్నాం మనం. ఇవన్నీ చూసిన తర్వాత ముఖ్యమంత్రి గారు మా తెలంగాణ రాష్ట్రం మాకు వస్తే మాకు అన్ని తిప్పలు పోతాయనే ఉద్దేశంతో ఆయన ఉద్యమం చేసి తెలంగాణ సాధించిండు. తెలంగాణ సాధించిన తర్వాత తను ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ గారు ఫస్ట్ రిపేర్ చేసింది ఏంటంటే కరెంటు. ఆయన ముఖ్యమంత్రి అయిన ఆరు నెలల్లో మనకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన నాయకుడు మన కేసీఆర్ గారు. మరి మరి ఆ రోజు పరిస్థితి చెప్తున్నా, ఈ రోజు పరిస్థితి ఏంటంటే మరి కరెంటు సప్లై చేస్తున్న ఇరవై నాలుగు గంటలు, దానికి తగ్గట్టు రైతులకు రైతు బంధు ఇస్తున్నాం మనం. రైతు బంధు కూడా దాదాపుగా ఈ గ్రామంలో ఆరు వందల ఎనభై ఆరు మందికి ఇస్తున్నాం రైతు బంధు. అంటే ఒక దాదాపుగా సంవత్సరానికి ఆరు కోట్ల రూపాయలు ఇస్తున్నాం మనం ఈ గ్రామంలో. ఇవన్నీ ఇస్తున్న తరుణంలో పెన్షన్లకు కూడా దాదాపుగా ఈ గ్రామంలో సంవత్సరానికి దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఇస్తున్నాం మనం సంవత్సరానికి పెన్షన్లు. ఇవన్నీ కూడా ప్రభుత్వం ద్వారా మీ గ్రామానికి వస్తున్నాయి డబ్బులు. గతంలో రూపాయి రాకపోతుండే, ఈ కోట్లాది రూపాయలు వస్తున్నాయి మనకు. ఇవాళ రేకులపల్లి గ్రామానికి వచ్చిన అమౌంట్ ఎంత అంటే పదకొండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు వచ్చింది మనకు. అడిషనల్ గా మనకు వచ్చినవి ఏంటంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయి. ఎవరైతే ఆడపిల్లల పెళ్లి చేసిండో గ్రామంలో నా సంతకం ద్వారా వాళ్లకు ఒక్కో అమ్మకు వాళ్ళ తల్లికి తల్లి పేరు మీద లక్ష నూట పదహారు రూపాయల చెక్కులు నా చేతుని వాళ్ళకి మీ అందరికి ఇచ్చిండే, మీరు తీసుకున్నారు కూడా. ఎంత అంటే ఇక్కడ తొంభై ఐదు మందికి కళ్యాణ చెక్కులు, పదకొండు మైనార్టీలకు షాదీ ముబారక్, దాదాపుగా ఒక వంద ఆరు చెక్కులు మీకు ఇచ్చిన ఒక కోటి ఆరు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది గ్రామానికి. మరి అదేవిధంగా గొర్రెల పంపిణీ యూనిట్లు పదకొండు ఇచ్చాము యాదవులకు. మరి సీఎం సాయి అనేది అరవై రెండు మందికి ఇచ్చాం పంతొమ్మిది లక్షల రూపాయలు. మరి గ్రామ పంచాయతీ భవనం ఒకటి ఇచ్చాం పదహారు లక్షల రూపాయలు. కమ్యూనిటీ హాల్స్ అయితే ఎన్ని ఇచ్చాము? కమ్యూనిటీ హాల్ ఎంతమందికి ఇచ్చాం?
ఎంతమందికి ఇచ్చినాం? పదిహేను మందికి ఇచ్చినాం. కానీ ఏమేమి ఇచ్చినాం మనం? పదిహేను కమిటీలు ఇచ్చాం, పదిహేను కులాలకు కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం మనం. డెబ్బై రెండు లక్షల ముప్పై ఐదు ముప్పై ఐదు డెబ్బై రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఎప్పుడన్నా ఇచ్చినా మీకల్లా? ఎవరు ఇవ్వలే. ఇన్ని డబ్బులు గ్రామానికి రావడం జరిగింది. మరి ఇవల్ల నేను చెప్పేది ఏంటంటే, మరి కరెంట్ కానీ రైతు బంధు కానీ, రైతులు పండించిన పంట కూడా పొలాల వద్దనే లారీలు వచ్చి కాంటలు వేసుకొని కొనుగోలు చేస్తుంది సొసైటీ. కొనుగోలు చేసి ఆ రైతుకు వారం రోజుల్లో అకౌంట్లో డబ్బులు పడుతుంది మనకు. ఇంత మంచి సౌకర్యం కల్పించింది ఎవరంటే కేసీఆర్ గారు. దయచేసి గమనించాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. గతంలో మీరు చూసిండ్రు, కాంగ్రెస్ పార్టీ హయాంలో కరెంట్ లేకపోవడం వల్ల, రైతు బంధు ఇవ్వకపోవడం వల్ల రైతు చనిపోతే రూపాయలు సాయం చేయబోతున్న వాళ్ళు ఇవాళ ఇవన్నీ ఇస్తున్న తరుణంలో మన గతంలో పండిన కొంత పంటను కూడా, కొంతనే పండుతున్న పంట, ఆ పంటను లారీలో తీసుకొని గంజిపోతుంటే మనం గంజిలో మూడు రోజులు నాలుగు రోజులు ఉండి అమ్ముకొని వాళ్ళు ఇచ్చిన ధర తీసుకుని వస్తుంటే తప్ప ఇంత డబ్బులు రాకపోతున్నాయి. మరి ఇంత మంచి సౌకర్యం కలిగించిన ముఖ్యమంత్రి గారికి మనం తప్పకుండా పూర్తిగా సహకరిస్తారని ఆశిస్తున్నాను నేను. మరి వాళ్ళు ఇవన్నీ కాకుండా చూస్తున్నాం మనం రైతు బీమా కూడా, రైతు చనిపోతే ఈ గ్రామంలో దాదాపుగా ఒక రైతు బీమా నలభై మందికి వచ్చినాయి. మరి బాబు నలభై మంది రైతులు చనిపోయి గ్రామంలో నలభై మంది రా గ్రామస్తులు చనిపోతే వాళ్ళకు దాదాపు నాలుగు ఐదు ఇరవై రెండు కోట్ల రూపాయలు వచ్చినాయి గ్రామంలో. ఆ కుటుంబాలు రెండు కోట్లు మామూలు కాదు. గతంలో చచ్చిపోతే ఒక రూపాయి అయిపోతుంది. మరి చనిపోయిన రైతు కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు వారం లోపల వస్తున్నాయి మనకు. ఇదే కాకుండా మరి ఈ గ్రామంలో చాలా విషయాలు నేను మనవి చేస్తున్నా, ఇంకా రావాల్సి కూడా ఏమో చాలా ఉన్నాయి. గ్రామంలో మా మన డ్వాక్రా గ్రూప్లో లీడర్లు ఉన్నారు మీకు. మరి గ్రామంలో ఉన్నటువంటి గ్రూప్ లీడర్లకు గతంలో వాళ్ళకు బ్యాంక్ ఇచ్చే రుణం లిమిట్ ఎంత ఉందంటే ఐదు లక్షల రూపాయలు ఉండే. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఒక గ్రూప్కు ఇరవై లక్షల రూపాయలు తీసుకునే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇరవై లక్షల రూపాయలు ఒక గ్రూపు లోన్ తీసుకోవచ్చు. మరి అదేవిధంగా మరి ఈరోజు గ్రామాలలో గ్యాస్ సిలిండర్ ధర గ్యాస్ సిలిండర్ ధరలు మరి బీజేపీ చేయబట్టి దాదాపు పన్నెండు వందల రూపాయలు, పన్నెండు వందల రూపాయలకు ఒక గ్యాస్ సిలిండర్. ముఖ్యమంత్రి మూడు వేల రూపాయలు సంపాదిస్తారు పాపం మహిళలు. అదేవిధంగా చూస్తున్నా మరి పన్నెండు వందల రూపాయలు సిలిండర్ పోతే వాళ్ళ పరిస్థితి ఏందని అనుకున్నాం ముఖ్యమంత్రి గారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఏం చేసినంటే రేపు గెలిచిన తర్వాత సిలిండర్ ధర కేవలం నాలుగు వందల రూపాయలకి ఇస్తాను, ఒక్కొక్క సిలిండరు నాలుగు వందల రూపాయలకి ఇస్తాను అంటున్నాను. ఇది గమనించాలి మీరు. రెండో విషయం ఏంటంటే ఇలా పేరు పే షాపులల్లో డీలర్లు ఎవరైతే మనం బియ్యం తీసుకుంటామో గరీబ్ వాళ్ళు రేషన్ కార్డులు వాళ్ళు మనకు నెల నెల దొడ్డి బియ్యం ఇస్తారు. మనకు మనకు వచ్చి కోట దొడ్డి బియ్యం ఇస్తారు. దొడ్డి బియ్యం తినలేకపోతాం చాలా మంది. ఆ దొడ్డి బియ్యాన్ని అమ్మేసి ఎక్కువ ధర పెట్టి సన్న బియ్యం కొంటున్నారు. అది ఉండొద్దనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు రేపు మళ్ళీ గెలిచిన తర్వాత ఆ రేషన్ షాపుల్లో దొడ్డి బియ్యం బంద్ చేసి సన్న బియ్యం మాత్రమే ఇస్తా అంటున్నారు వారు. దయచేసి ఆలోచించాలి మీరు. ఇన్ని కార్యక్రమాలు మనకు ముఖ్యమంత్రి గారు చేస్తున్నప్పుడు ఎవరో వచ్చి ఆరు గ్యారంటీలు అంటే ఎట్లా నమ్ముతాం మనం? మరి అదే కాకుండా ఇప్పుడే కర్ణాటక చెప్పిండు. కర్ణాటక రాష్ట్రంలో ఆరు నెలల కింద ఆ రాష్ట్రంలో ఎలక్షన్ అయినాయి. ఆ ఎలక్షన్లకు ఇదే ఆరు నెలల లోపల చూస్తున్నాం మనం. కర్ణాటక రాష్ట్రంలో కరెంట్ ఖతం అయిపోయింది, కరెంట్ లేదు, పంటలు లేవు, చాలా ఇబ్బందులు ఉన్నారు రైతులందరూ కూడా. వాళ్ళు మాకు ఫోన్ చేస్తారు. మాకంటే మరి కర్ణాటక నుంచి ధర్మారంలో చాలా బంధుత్వం ఉంటుంది. వాళ్ళు ఫోన్ చేస్తారు మన వాళ్ళకు, మీరు దయచేసి చెప్తున్నాము, నమ్మి మోసపోవద్దు, కాంగ్రెస్ పార్టీ కొట్టేయద్దు, మేము మోసపోయినాము, ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు ఖతమైపోయినాయి, కరెంట్ చక్కగా దిక్కులేదు మాకు, మూడు గంటలు నాలుగు గంటలు మాత్రం ఇస్తున్నారు. మరి మీరు మోసపోయి ఓట్లు వేస్తే మా గతి మీకు పడుతుంది. దయచేసి మీరు కేసీఆర్ మంచిగా ఉన్నాడు, దేవుళ్ళ అందరూ కాపాడుతున్నారు కాబట్టి ఆయన మాత్రం గెలిపించుకోమని చెప్తున్నారు వాళ్ళు. మరి వాళ్ళు ఏదో చెప్పాల్సిన అవసరం మనకు లేదు. మనం అనుభవిస్తున్నాం, మనం కళ్ళతో చూస్తున్నాం, మనం కళ్ళతో చూసుకుంటూ కూడా మనం మోసపోతే గోసపడతాం మనం. మరి తెలంగాణ ఏతుందో పదేళ్ళు ముందుకు వచ్చినాం మనం. ఒకవేళ మోసపోయి వేరే పార్టీ కోట్లేస్తే పదేళ్ళు ఎడకపోతాం కాబట్టి దయచేసి గమనించాలి. మరి దళిత సోదరులు ఇవాళ రాలేదు, వచ్చిన దళితులు వచ్చిన దీనికి.